హాయ్, హలో, నమస్కారం అండి అందరికీ. Welcome to VL Vantallu. ఈరోజు మన ఛానల్ నుంచి మనం బీట్రూట్, క్యారెట్, ఉసిరికాయ జ్యూస్ అయితే మన ఛానల్ నుంచి ప్రిపేర్ చేసుకున్నాం అండి. ఈ మూడు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. విటమిన్ ఏ గల క్యారెట్ ఇది మెడిసిన్తో సమానం అండి. ఇది మన బాడీకి అయితే చాలా మంచిది. ఉసిరికాయ అనేది విటమిన్ సి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హెయిర్కి కానీ, మన బాడీకి కానీ, స్కిన్కి కానీ అన్నిటికి కూడా ఇది ఆరోగ్యకరమైన ఉసిరికాయ. ఈ మూడుతో అయితే మనం జ్యూస్ చేసుకొని ఈరోజు మన ఛానల్ నుంచి తయారు చేసుకొని చూసుకుందామండి. దీనివల్ల ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, ఈ క్యారెట్ వల్ల, బీట్రూట్ వల్ల, ఉసిరికాయ వల్ల బెనిఫిట్స్లు ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి అనేది నేను మీకు జ్యూస్ తయారు చేస్తూ చెప్తాను. సరేనా? మరి మనమైతే జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అన్నిటికంటే ముఖ్యంగా మీరందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ సేఫ్గా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నాను. నేనైతే సేఫ్. ఇంకా మనం మంచి జ్యూస్ని అయితే ఈరోజు ఒక ఆరోగ్యకరమైన జ్యూస్ని అయితే మీకు మనం తయారు చేసుకుందాం. ఇది మీకు తెలుసు అని నేను అనుకుంటున్నాను, అందరికీ తెలుసు. అయినా కూడా మీకు నేను తయారు చేసి అయితే చూపిస్తాను. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా మీకు నేను తయారు చేస్తూ అయితే మీకు నేను చెప్తాను. అందరు కూడా ఇటువంటి జ్యూస్లు అయితే తయారు చేసుకొని తాగండి. డైటింగ్ చేసే వాళ్ళకైతే మరీ ముఖ్యంగా చాలా మంచిది ఇది డైటింగ్ చేసే వాళ్ళకి. ఇంకా మనం జ్యూస్ని అయితే ఈరోజు ప్రిపేర్ చేసుకొని చూసుకుందాం అండి. ఇంకా ఆలస్యం వద్దామండి, వచ్చేయండి మరి తయారు చేసుకుందాం.
బీట్రూట్ ఉసిరికాయ జ్యూస్, ఆరోగ్యకరమైన జ్యూస్ అయితే మనం తయారు చేసుకుందామండి. దానికోసం అయితే 2 క్యారెట్లని, ఒక బీట్రూట్ని, ఉసిరికాయలను ఒక 4 తీసుకున్నామండి. వీటిని మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం ఆరోగ్యకరమైన జ్యూస్ని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి కానీ ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఇటువంటి జ్యూస్ని అయితే మార్నింగ్ తీసుకోండి, చాలా మంచిది. ఇప్పుడైతే వీటిని మనం శుభ్రం చేసుకొని కట్ చేసుకొని ముక్కలు చేసుకొని మనం బ్లెండ్లు వేసుకొని బ్లెండ్ చేసుకుందామండి. ఇదిగో ఈ విధంగా చెక్కు తీయండి. దాంట్లో ఇసుక అది ఉంటుందండి పైన, దానివల్ల మనం చెక్కు తీస్తేనే ఇసుక అయితే పోతుంది. ఇలా చెక్కు తీసి బీట్రూట్ కూడా చెక్కు తీసుకొని సన్నగా ముక్కలు కోసుకొని ఆరోగ్యకరమైన juice, healthy juice, weight loss అవ్వాలనుకున్న వాళ్ళకి తోడ్పడే జ్యూసు, మన బాడీ అందంగా ఉండాలంటే కూడా అటువంటి జ్యూస్ని అయితే మనం తీసుకుందామండి. ఇప్పుడైతే దీంట్లో నైట్రేట్ అయితే ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల గుండెకు చాలా మంచిది, రక్తపోటును నివారిస్తుంది, ఎనర్జీ లెవెల్స్ని కూడా మనకి పెంచుతుంది, జీర్ణక్రియ వ్యవస్థను అయితే మెరుగుపరుస్తుంది. దీంట్లో అమైనో యాసిడ్స్ అయితే ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్గా కూడా మనకు పనిచేస్తుంది. ఈ జ్యూస్లో vitamins, minerals, potassium, folic acid, beta carotene, magnesium, iron మరియు ఫైబరు అధికంగా ఉంటాయి.
కాలేయాన్ని, రక్తాన్ని శుద్ధి చేస్తుందండి. చర్మాన్ని మృదువుగా మెరుస్తూ మరియు యవ్వనంగా ఉంచడానికైతే ఈ జ్యూస్, క్యారెట్ జ్యూస్ అయితే మనకి తోడ్పడుతుందండి. ఇది రాత్రిపూట తాగటం వల్ల మనకి నిద్ర, నాణ్యతకరమైన నిద్ర అయితే వస్తుందండి. మంచి మత్తుగా నిద్రపోవచ్చండి. రాత్రిపూట అయితే అలవాటు ఉన్న వాళ్ళు తాగొచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా మనం పీసెస్లు అయితే కోసుకుంటున్నాము. నైట్రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి దీంట్లో. రక్తంలో యాంటీ ఆక్సిడెంట్స్ స్థాయిని అయితే పెంచుతాయండి. క్యారెట్ మరియు బీట్రూట్ రసంలో vitamin A, C, folate, potassium మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా అయితే ఉంటాయండి. అత్యవసర విటమిన్స్, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి దీంట్లో. బీటా కెరటిన్ మరియు క్యారెట్ జ్యూస్లోని యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా అయితే ఉంటాయండి. దీంట్లో మనం ఉసిరికాయ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఉసిరికాయ అయితే విటమిన్ సి అండి. విటమిన్ సి గల ఉసిరికాయ మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ వైరల్గా కూడా ఈ ఉసిరికాయ అయితే మనకు పనిచేస్తుందండి. అందువల్ల మనం ఉసిరికాయను కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకుంటున్నాము. మనం కోసుకున్న క్యారెట్ని బ్లెండర్లో యాడ్ చేసుకుందామండి. ఉసిరికాయలను ఒక 4 ఉసిరికాయలను తీసుకొని యాడ్ చేసుకొని బీట్రూట్ని కూడా ఈ విధంగా అయితే యాడ్ చేసుకుందామండి. మొత్తాన్ని మనం కొంచెం తేనె వేసుకుందాము. దీంట్లో తేనె వేసుకుంటే కొంచెం బాగుంటుంది కాబట్టి తేనె అయితే నేను యాడ్ చేస్తున్నాను. మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మంచి బ్యూటీ అయితే ఉంచుతుంది, మన శరీరాన్ని రేడియంట్గా అయితే ఉంచుతుందండి ఇది. ఈ విధంగా చక్కగా మీరు ఒక టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోండి. కొంచెం బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా అయితే మీరు బ్లెండ్ చేసుకోండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి ఈ విధంగా బ్లెండ్ చేసుకోండి. ఆరోగ్యకరమైన క్యారెట్ బీట్రూట్ ఉసిరికాయ ఇది మనకు ఒక మెడిసిన్ లాగా అయితే పనిచేస్తుందండి. ఈ విధంగా జ్యూస్ని మనం ఇది చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఆరోగ్యకరమైన బీట్రూట్ క్యారెట్ ఉసిరికాయ జ్యూస్ అయితే మనం రెడీ చేసుకొని సర్వ్ చేసుకుంటున్నామండి. కామెర్లు వ్యాధిని కూడా ఈ ఉసిరికాయ అనేది మనల్ని తగ్గించే అవకాశం ఉంటుందండి. శ్వాసకోశ వ్యాధులు ఉంటాయి కదండి చాలామందికి, అటువంటి వాళ్ళు కూడా చాలా మంచిది. విటమిన్ సి ఉంటుంది, దగ్గును కూడా తగ్గిస్తుంది ఉసిరికాయ. ఆకలిని పెంచే గుణం ఉసిరికాయలో ఉంటుందండి. ఐరన్ అయితే ఎక్కువగా ఉంటుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. కొలెస్ట్రాల్ లెవెల్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా చేసుకొని డ్రింక్ చేయండి.